హాయ్ హలో అండి, welcome to my world of books and vlogs. First time నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దానివల్ల నోటిఫికేషన్ ఇమీడియట్గా వస్తుంది.
రెండు మనసుల కలయిక పన్నెండవ భాగం. అలా అజయ్ జాను వాళ్ళు దిగవలసిన ప్లేస్లో దిగుతారు. ఆ ఊరి పెద్దవాళ్ళతో వచ్చిన విషయం గురించి చెబుతారు. అందుకు ఆయన సంతోషించి, మంచిది బాబు, మీలాంటి చదువుకున్న వాళ్ళు వస్తేనే మా ఊరు ఇంకా బాగుపడుతుంది అని చెప్పి వాళ్ళకి అక్కడ ఉండడానికి కావాల్సిన ఏర్పాట్లు చేస్తారు. ఒక వారం రోజులు వాళ్ళ ఊరు, పొలాలు, మనుషుల గురించి అన్నీ చూస్తూ నోట్ చేసుకుంటూ ఉంటారు. ఒకరోజు పొలంలో నడుస్తుండగా జాను కాలు జారి బురదలో పడిపోతుంది. అజయ్ వచ్చి లేపుతాడేమో అని చూస్తుంది. కానీ అజయ్ చూసి కూడా రాడు. జాను అజయ్ అని పిలుస్తుంది లేపమని. అప్పుడు అజయ్, సారీ మేడం, మీరెక్కడా మేమెక్కడా, మీకు చెయ్యందించే వాళ్ళమా మేము అని వెళ్ళిపోతాడు. ఇంటికి వచ్చాక జాను ఫ్రెష్ అయ్యి బయటికి వస్తుంది. అజయ్ కూడా అక్కడే ఉంటాడు. అజయ్ ఊరి పెద్దతో మాట్లాడుతూ ఉంటాడు. రేపు వాళ్ళు ఒక లోయ దగ్గరికి వెళ్ళవలసి వస్తుంది. ఆ లోయ కొంచెం లోపలికి భయంకరంగా ఉంటుంది. ఆ ఊరిలో ఉన్న సోమేష్ వాళ్ళ కుటుంబానికి బాగా తెలుసు ఆ లోయ గురించి. అందుకే వీళ్ళతో పాటు అతన్ని పంపిస్తాను అంటాడు ఆ ఊరి పెద్ద. సరేనని రేపు పొద్దున్నే బయలుదేరాలని ఇంకా పడుకుంటామని చెప్పి వెళ్ళిపోతారు. పొద్దున్నే అజయ్ జాను రెడీ అయ్యి బయటికి వస్తారు. బయటంతా చాలా గుంపుగా గందరగోళంగా ఉంటుంది. అర్థం కాక ఆ ఊరి పెద్ద అక్కడే ఉంటే ఆయన అడుగుతాడు. ఆయన చాలా బాధపడుతూ ఉంటారు. సోమేష్ వాళ్ళ చెల్లి చనిపోయింది బాబు అంటాడు. అయ్యో అలా ఎలా అండి అని అడుగుతాడు. ఏముంది బాబు, ప్రేమ అదొక్కటేగా మనిషిని బలి తీసుకుంటుంది. పల్లెటూరులో లేదు అని పట్నాల్లో అని లేదు, చదువుకున్నవారు అని లేరు, చదువు లేనివారు లేరు. అందరికీ ప్రేమ పిచ్చి బాగా పట్టింది. ప్రేమించలేదని అమ్మాయి అంటే చాలు, ఇక అమ్మాయిని బలవంతం చేయడమో లేదా చంపివేయడమో చేస్తున్నారు. ఈ ఊరిలోని వాడే అమ్మాయిని ఇష్టపడుతున్నాను అని చాలా ఏళ్లుగా వెంటపడుతున్నాడు. అమ్మాయి అస్సలు ఒప్పుకోవడం లేదని అందుకని ఈరోజు పొలంలో ఒంటరిగా దొరికిందట. ఆ అమ్మాయిని పాడు చేసి చంపేశాడు. కానీ ఆ కుర్రాడు మంచివాడు కాదంటారా? కాదు, చాలా మంచివాడు, మంచిగా పనిచేస్తాడు, ఇంట్లో వాళ్ళని బాగా చూసుకుంటాడు. కానీ ప్రేమ పిచ్చి, ఏం ప్రేమో ఏమో అని బాధపడుతూ ఉంటాడు. సరే అయ్యా, నీకు ఈరోజు పని ముఖ్యం అనుకుంటాను, నేను ఎలాగోలా వాడిని కొంచెం సేపు రమ్మంటాలే అంటాడు. అందుకు అజయ్, ఎందుకు వద్దులేండి, మేం చూసుకోగలం అని అంటాడు అజయ్. వచ్చేదారిలో జాను ఆయన వేరే వారినైనా పంపించేవాడు కదా, ఎందుకు వద్దన్నావు అంటుంది. నీకేమైనా పిచ్చా, వాళ్ళ చెల్లిపోయి వాళ్ళు బాధలో ఉంటే వేరే వాళ్ళు వస్తారు అంటావేంటి, నోరు మూసుకొని పదా అని కోప్పడతాడు. జానుకి ఎందుకో లోపల టెన్షన్గా ఉంటుంది. వాళ్ళు ఆ లోయల దగ్గరికి వెళ్తారు. జాను నేను లోపలికి రాను అంటుంది. నీకేమైనా పిచ్చి పట్టిందా, పొద్దున్నుంచి ఏదేదో వాగుతున్నావు ఏంటి అని కసురుతాడు. కొంచెం దూరం లోపలికి వెళ్తారు. ఆ ముందు ఇంకా భయంకరంగా ఉంటుంది. చుట్టుపక్కల కూడా ఎవరూ ఉన్నట్లు కనిపించడం లేదు. జాను నేను ఇంక రానని చెప్పి వెన్ను తిరిగి వెళ్ళిపోతుంటుంది. అజయ్ ఆగు జాను అని పిలుస్తాడు.
అజయ్ గట్టిగా ఆగు అంటాడు. అసలు నువ్వెందుకు రాను అంటున్నావు? హెల్త్ బాలేదా లేక భయంగా ఉందా? మనం వచ్చిన ప్లేస్లో అలాంటివి ఏమిటా అని నీకు ముందే తెలుసు కదా. అప్పుడు బాస్ అడిగితే నాకు ఓకే ఇంట్రెస్ట్ ఇవన్నీ అన్నావు కదా, ఇప్పుడు ఎందుకు ఇలా చేస్తున్నావు, ఎందుకు రానంటున్నావు, ఏమైంది నీకు అని అంటూ ఉంటాడు. జాను మాట్లాడదు. సడన్గా అజయ్కి ఏదో అర్థమవుతుంది. జాను పొద్దున విషయం గురించి అన్నా అంటాడు. జాను సైలెంట్గా ఉంటుంది. అజయ్ అక్కడే కింద కూర్చుని పోతాడు. ఏమీ మాట్లాడడు. జాను అజయ్ వైపే చూస్తూ ఉంటుంది. అజయ్ అప్పుడు ఇంకెందుకు చూస్తావు, వెళ్ళు, ఇష్టం వచ్చిన చోటికి వెళ్ళు. అసలు ఏం ఆలోచిస్తున్నావు జాను, నీకేమైనా అర్థమవుతుందా? పొద్దున్న ఏదో అలా జరిగిందని నేను అలా చేస్తానని అనుకుంటున్నావా? అలా ఎలా నా గురించి ఆలో ఆలోచించగలిగావు జాను? ఒంటరిగా నాతో రావడానికి భయపడుతున్నావా? అసలు నిన్ను ఏమనాలి, నాకు అర్థం కావట్లేదు. నీ మీద ఎంత కోపం వస్తుందో తెలుసా? బర్త్డే రోజు అలానే చేశావు. నేనేదో ప్రపోజ్ చేద్దామని అనుకుంటే నువ్వు ఇంకెవడి మాటలో విని నన్ను అపార్థం చేసుకున్నావు. కానీ ఈరోజు ఇంత దారుణంగా నా గురించి ఆలోచిస్తావా? ఫస్ట్ టైం జాను, ఇది ఫస్ట్ టైం నేను నిన్ను ప్రేమించినందుకు నా మీద నాకే చాలా అసహ్యం వేస్తుంది. నా వెనక పడే వాళ్ళందరినీ వద్దని నిన్ను ఏరికోరి ఇష్టపడ్డాను కదా, నాకు ఇలానే జరగాలి. అసలు నీ గురించి ఆలోచించడమే వేస్ట్. ఇంత పెద్ద అవమానం నాకు ఎప్పుడూ జరగలేదు. అసలు నేను ఏమీ ఆలోచించలేకపోతున్నాను. నా గురించి ఇలా ఆలోచిస్తారా? అది నువ్వు. నాకు చాలా చాలా బాధగా ఉంది జాను అని అంటుండగా అజయ్ కళ్ళల్లోంచి నీళ్ళు వస్తూనే ఉన్నాయి. సారీ అజయ్ అంటుంది. ఇక చాలా ఆపు, ఇంకేం వద్దు, నీ గురించి ఏడవడం కూడా వేస్ట్. నేను వెళ్ళిపోతున్నాను. నీకు ఇష్టమైతే మిగిలిన రోజు నువ్వే ఉండి ప్రాజెక్ట్ చేసుకో. ఇక మీదట నేను నీతో కలిసి వర్క్ అసలు చేయలేను. నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు ఉండు, నేను రేపే బయలుదేరి వెళ్ళిపోతాను అని కోపంగా వెళ్ళిపోతాడు. తెల్లారి ఊరిలో జారత జాతర ఉండడం వలన ఆ ఊరు నుండి బస్సులు కానీ ట్రాక్టర్లు కానీ ఏవీ లేవు. ఇంకో రెండు రోజులు ఆగవలసి వస్తుంది. ఊరిలో పండగ సంబరాలు జరుగుతూ ఉంటాయి. జాను ఇంకా అజయ్ బయట కూర్చొని ఉంటారు. ఎంత సారీ చెబుదామన్నా అజయ్ అసలు తన మొహం కూడా చూడడం లేదు. ఈలోపు జాను దగ్గరికి ఆ రోజు ట్రాక్టర్లో తప్పుగా ప్రవర్తించిన వ్యక్తి వస్తాడు. సారీ మేడం, ఆ రోజు నేను కావాలని చేయలేదు, మీరు తప్పుగా అనుకున్నారు అంటాడు. పర్లేదులే అని జాను అంటుంది. అప్పుడు అతను, మేడం ఇది మా ఫేమస్ డ్రింక్ అని కళ్ళు చూపిస్తాడు. ఇది కళ్ళు కదా అంటుంది. అయ్యో కాదండి, చాలా ఎనర్జెటిక్ డ్రింక్ అని ఇస్తాడు. జాను అజయ్ వైపు చూస్తుంది. అజయ్ ఎంత కోపంలో ఉన్నా కానీ తనకు తెలుసు అది కళ్ళు అని. అందుకే ఏం వద్దులేండి అని అతనితో అంటాడు. అప్పుడు జాను కావాలని నాకు ఇదే కావాలని తాగుతుంది. అజయ్కి కోపం వస్తుంది. అయినా అది ఎటుపోతే నాకెందుకులే అని వెళ్ళిపోతాడు.
ఆ అబ్బాయి దానిలో తెలియకుండా వేరే మత్తు మందు కలిపి ఇస్తాడు. జానుని పొందాలని ఆ అబ్బాయి ఆర ఆరాటపడుతున్నాడు. వీళ్ళిద్దరూ లోయ దగ్గర గొడవ పడుతున్నప్పుడు ఆ అబ్బాయి చూశాడు. ఇప్పుడు జాను ఒంటరిగా దొరికే అవకాశం ఉంది కాబట్టి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని అనుకుంటాడు. జాను అది తాగుతుంది. వెంటనే చాలా మత్తులోకి వెళ్ళిపోతుంది. ఆ అబ్బాయి తనను పక్కకు తీసుకువెళ్తాడు. అజయ్ వెళ్ళడం అయితే కోపంగా వెళ్ళాడు, కానీ తనకేదో డౌట్ కొడుతూనే ఉంది. ఆ అబ్బాయి మాట తీరు, ప్రవర్తన చాలా సందేహంగా ఉంది. అందుకే మళ్ళీ ఒకసారి బయటికి వచ్చి చూశాడు. ఆ అబ్బాయి జాను ఇద్దరూ కనిపించారు. ఏమైందబ్బా అనుకొని వెతకడానికి వెళ్తాడు. పక్కనే ఉన్న గుడిసెలో జాను ఆల్మోస్ట్ స్పృహ లేకుండా ఉంటుంది. తన పక్కనే అబ్బాయి ఉంటాడు. అలా చూడగానే అజయ్కి ఎక్కడ లేని కోపం వచ్చేస్తుంది. గబగబా వెళ్ళి అతని పిడిగుద్దులు గుద్దాడు. ఆ అబ్బాయిని లాక్కుని వచ్చి ఊరి పెద్దకు అప్పగించింది. జరిగింది చెప్తాడు. అతను అజయ్కి క్షణ క్షమాపణలు చెప్తాడు. ఇంకొకసారి ఇలాంటి తప్పు జరగకుండా చూసుకుంటామని హామీ ఇచ్చి జానుని జాగ్రత్తగా చూసుకోమని చెప్తాడు. అజయ్ జాను దగ్గరికి వెళ్తాడు. జానుని లేపి పట్టుకొని తన రూమ్కి తీసుకువెళ్తూ ఉంటాడు. ఓయ్, నన్ను ఎక్కడికి తీసుకెళ్తున్నావు అంటుంది మత్తులోనే. అప్పుడు అజయ్ ఇందాక వాడిని అడగలేదు కానీ ఇప్పుడు నన్ను అడుగుతున్నావా, నోరు మూసుకొని పద అని తనని తీసుకెళ్తూ ఉంటాడు. ఓయ్, నువ్వెందుకు నన్ను తీసుకొస్తున్నావు? ఆ అబ్బాయి ఎక్కడా? నేను తనతో నేను మాట్లాడుతాను, నువ్వెందుకు నన్ను తీసుకొచ్చావు? ఓ, నీకు జెల్సీగా ఉందా అని అంటుంది. అజయ్ ఇంకా కోపం ఆపుకోలేక కొడతాడు. నిన్ను తీసుకురాకుండా ఉండాల్సింది, అప్పుడు నీకు బాగా పొగరనిగేది. అసలు అక్కడ ఏం జరిగిందో అర్థమవుతుందా నీకు అని అరుస్తాడు. అసలు ఎందుకే నాకు ఇలా తలనొప్పిగా తయారయ్యావు అంటాడు. జాను చాలా ఫీల్ అవుతుంది ఆ మాటకి. ఇంకా మత్తులోనే ఉంటుంది. అవునరా, నేను నీకు తలనొప్పే, ఇంకా తలనొప్పిగా తయారవ్వకూడదనే ఇలా చేస్తున్నాను. ఓయ్, ఏంట్రా అంటున్నావు, పిచ్చా నీకేమైనా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు అంటాడు. అవునరా, నాకు పిచ్చే, నా ఇష్టం, నేను రానే అంటాను అంటుంది. మా నాన్న ఒప్పుకోడు అజయ్, మా నాన్న నేను బాధ పెట్టలేను. అందుకే నీ అంతటి నువ్వే నన్ను దూరం చేసుకోవాలి అనుకున్నాను. ఆ రోజు నువ్వు అన్నట్టుగానే రాకేష్ గురించి నాకు ముందుగానే తెలుసు. కానీ నిన్న అలా అంటేనే నువ్వు నన్ను నా మీద చిరాకు పడతావని, నన్ను వదిలేస్తావని అనుకున్నాను. కానీ అలా జరిగిన తర్వాత కూడా నీకు ఇంకా నా మీద సాఫ్ట్ కార్నర్ ఉంది. అందుకే ఈరోజు లోయలో కూడా గొడవ పడ్డాను. ఏ అబ్బాయి అయినా అమ్మాయి ఎన్ని తిట్టినా భరిస్తాడు, కానీ తన మీద డౌట్ పడుతుంది అంటే నమ్మలేడు కదా, అందుకే అలా చేశాను. సారీ అజయ్, కానీ నీకన్నా నేనే ఎక్కువ బాధపడ్డాను. ఎంత ఏడ్చానో నాకే తెలుసు. నన్ను మర్చిపో. నీకు కోపం రావాలనే అబ్బాయి ఇచ్చింది తాగాను. I love you Ajay, నాకు దూరంగా వెళ్ళిపో ప్లీజ్ అని అజయ్ని పట్టుకొని ఏడుస్తుంది. అలా ఏడుస్తూనే పడిపోతుంది. అజయ్ జానుని లేపి మంచం మీద పడుకోబెట్టాడు. తన పక్కనే కూర్చొని ఉన్నాడు.
అజయ్కి ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా అర్థం కాదు. జాను ఇంత బాధని మనసులో పెట్టుకొని ఇలా ఎలా ఉండగలుగుతున్నావు? అసలు మనం ప్రయత్నమే చేయలేదు. మీ నాన్న ఒప్పుకోడని ఎలా అంటావు? మాట్లాడి సాల్వ్ చేసుకునే విషయానికి నువ్వింత బాధపడి నన్ను బాధపెడుతున్నావు అంటూ జాను తల మీద చెయ్యి వేసి నిమురుతూ తనని చూస్తూ ఉంటాడు ఆ రాత్రంతా. జానుకి పొద్దున్న దాకా మెలకు రాదు. అజయ్ రాత్రంతా జాను పక్కనే ఉంటాడు. తనింకా లేవదు. అజయ్ పొద్దున్నే లేచి ఫ్రెష్ అవుతాడు. రాత్రి తను తీసుకొచ్చేటప్పుడు జాను హ్యాండ్ బ్యాగ్ అజయ్ రూమ్లోనే పడిపోతుంది. దానిలో అన్నీ అటు ఇటు పడిపోయి ఉంటాయి. అవి తీసి దానిలో పెడుతూ ఉంటాడు. ఇంతలో ఒక చిన్న బాక్స్ లాంటిది కనిపిస్తుంది. దానిలో ఒక చైన్ ఉంటుంది. ఎక్కడో చూసినట్లు అనిపిస్తుంది, కానీ గుర్తురాదు. కొంచెం సేపు ఆలోచిస్తాడు. తన చిన్నప్పుడు తన ఫ్రెండ్కి ఇచ్చిన చైన్ అది. అంటే ఆ జాను ఈ జాను ఒకరేనా? ఓ my God, నువ్వు ఆ జానువా? చాలా హ్యాపీ ఫీల్ అవుతాడు. గబగబా జాను దగ్గరికి వెళ్ళి నిద్రపోతున్న జానుని గట్టిగా హగ్ చేసుకుంటాడు. సారీ జాను, నేను నిన్ను గుర్తుపట్టలేకపోయాను. అప్పుడు కూడా నిన్ను తర్వాత చాలా కలవాలి అనిపించింది, కానీ మళ్ళీ ఆ ఊరు రానే లేదు. నీలిమని అడిగినా తను అస్సలు చెప్పలేదు. నువ్వు తను ఒకరు అని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేకపోయాను. ఇంకా నేను నిన్ను అస్సలు వదులుకోలేను. I love you Janu అని నుదుటి నుదుటి మీద కిస్ చేస్తాడు. జానుకి మెలకువ వస్తుంది వెంటనే. అజయ్ గబగబా లేచి పక్కకు వెళ్తాడు. జాను చుట్టూ చూస్తుంది. అజయ్ రూమ్ అని అర్థమవుతుంది. తనకి తలంతా భారంగా ఉంటుంది. ఓయ్, నేను నీ రూమ్లో ఎందుకున్నాను? నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు అని గోల చేస్తుంది. జానుకి రాత్రి జరిగిన విషయం అస్సలు గుర్తులేదు. నువ్వు రాత్రి ఆ అబ్బాయి ఇచ్చిన అమృతం తాగి మైమర్చిపోయావు, అందుకే నేను ఇక్కడ తీసుకొచ్చాను అని జరిగింది చెప్తాడు. జాను అంతా విని షాక్ అవుతుంది. కళ్ళు లాంటిది ఏదో ఇచ్చాడు అనుకుంటుంది, కానీ ఇంత చేస్తాడని ఎక్స్పెక్ట్ చేయలేదు. అజయ్కి thanks చెప్తుంది. అయినా నేను ఎంత పడిపోతే మాత్రం నీ రూమ్కి తీసుకొస్తావా? నా రూమ్కి తీసుకెళ్ళొచ్చు కదా. అమ్మ మహాతల్లి, నీకో దండం. ఆ టైంలో నేను అంత ఆలోచించలేకపోయాను. ఈసారి మళ్ళీ తాగి పడిపో, అప్పుడు ఖచ్చితంగా నీ రూమ్కి తీసుకెళ్తాను, సరేనా? జాను కోపంగా చూస్తుంది. అజయ్, సరేలే ఇంకలే ఫ్రెష్ అవ్వు, ఈరోజు పని పూర్తి చేసుకుని ఇద్దరం కలిసి వెళ్దాం. అదేంటి ఒక్కడనే వెళ్తానన్నావు కదా అంటుంది. నీ అంత తిక్క నాకు లేదు, బాస్ ఇద్దరినీ కోప్పడతాడు, అందుకని పని పూర్తి చేసుకుని కలిసి వెళ్దాం. జాను సరే అని అజయ్ని తిట్టుకుంటూ గబగబా రెడీ అయి బయటకు వస్తుంది. తన బ్యాగ్ చూసుకుంటుంది, కానీ అందులో ఉన్న చైన్ కనిపించదు. ఒకవేళ లగేజీ బ్యాగ్లో పడిందా అనుకుని ఇంటికి వచ్చాక చూసుకుందామని అనుకుంటుంది. అజయ్ గమనించి నవ్వుకుంటూ ఉంటాడు. ఆ చైన్ని రాత్రే తీసి దాచిపెడతాడు. జాను ఎప్పుడు ఆ చైన్ని తన బ్యాగ్లోనే ఉంచుకుంటుంది. ఎందుకంటే ఒకవేళ ఎప్పుడైనా అజయ్ రోడ్డు మీద కానీ కనిపిస్తే ఈ చైన్ చూపించైనా గుర్తు తేవచ్చని జాను ప్లాన్. ఎంత తెలివైందో కదా జాను.
అజయ్ జాను బయలుదేరదామని ఆ ఊరి పెద్దకి చెబుతారు. వాళ్ళందరూ వీళ్ళిద్దరినీ ఆశీర్వదిస్తారు. జానుకు వచ్చేటప్పుడు ఒక చీర పెట్టి పంపిస్తారు. వీళ్ళిద్దరూ తిరిగి బస్సులో ప్రయాణం అవుతూ ఉంటారు. అప్పుడు జాను అజయ్తో, ఈ చీర చూడు చాలా బాగుంది, ఎట్లయినా వీళ్ళందరూ చాలా మంచివాళ్ళు కదా, నాకు మళ్ళీ ఈ ఊరు రావాలనిపిస్తుంది అని అంటుంది. ఏంటి మళ్ళీ ఇంత దూరం ప్రయాణం చేసి వస్తావా? నిజం చెప్పు, నువ్వు వచ్చేది మళ్ళీ వీళ్ళని చూడ్డానికా లేక చీర కోసమా లేక మళ్ళీ తాగడానికా అంటాడు. జాను కోపంగా చూస్తుంది. సారీ అంటాడు అజయ్. చీర తీసుకోవడంతోనే సరిపోదు, అవి కట్టుకొని కొంచెం మాలాంటి వాళ్ళని ప్రసన్నం చేయాలి. అయినా అంత ఇష్టమైతే నాకు ముందే చెప్పొచ్చు కదా, అప్పటికే నేను చీరలతో ముంచెత్తేవాడిని అంటాడు. అందుకు జాను, ఇదిగో నువ్వు ఇలా మాట్లాడతావని నీతో అస్సలు పలకను, కొంచెం మంచిగా మాట్లాడదామంటే అస్సలు మాట్లాడనివ్వవే. అందుకు అజయ్, సరే సరే సారీ, ఇంకా మాట్లాడనులే అంటాడు. అందరూ తిరిగి ఆఫీస్కి వస్తారు. అందరూ తను పంపించిన ప్రాజెక్ట్ సక్సెస్ఫుల్గా పూర్తి చేసుకుని వచ్చినందుకు బాస్ అందరినీ మెచ్చుకుంటాడు. వాళ్ళకు ఒక పార్టీ అరేంజ్ చేస్తాడు. అందరూ పార్టీ కోసమని ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. అమ్మాయిలైతే ఏ డ్రెస్ వేసుకుందామని ఏం చేద్దామని ఒకటే గుసగుసలు. అజయ్ రేఖతో, ఏంటే బాబు ఎప్పుడు చూసినా చెవులు కొరుక్కుంటూ ఉంటారు, ఏం మాట్లాడుకుంటారు అంటాడు. అందుకు రేఖ, ఒరే అన్నయ్య నీకేం తెలుసు మా బాధలు, మీరేదో ఒక షర్ట్ ప్యాంట్ వేసుకుంటారు, ఒక జీన్స్ మీదకి పది రకాల షర్ట్స్ మారిస్తే అన్నీ కొత్తగానే ఉంటాయి, మా సంగతి అలా కాదు కదా, రేపేం వేసుకుందామని ఆలోచిస్తున్నాము అంటుంది. అప్పుడు అజయ్, దీనిలో అంత ఆలోచించేది ఏముందే, మన మొట్టమొదటి ప్రాజెక్ట్ అది, సక్సెస్ అయిన ప్రాజెక్ట్, సో అందరూ ట్రెడిషనల్గా చీర కట్టుకుని రండి, ఎప్పుడు ఈ జీన్స్ టాప్ అయినా ఈసారి వెరైటీగా ట్రై చేయండి బాగుంది అంటాడు. అజయ్ చెప్పిన ఆలోచన అందరికీ నచ్చుతుంది. అందరూ ఓకే అంటారు. అందరూ కలిసి షాపింగ్కి వెళ్తారు, మంచి ఫ్యాన్సీ శారీ కొనుక్కుందామని. వీళ్ళతో పాటు అజయ్ వాళ్ళు కూడా వస్తారు. జానుకి ఇంకా విసుగు వస్తుంది. బాబు నా వల్ల కాదు, నీకు నచ్చిందేదో నువ్వే అది తీసి ఇవ్వు అంటుంది. అజయ్ అన్నీ వెతికి light purple colour with sari embroidery ఒక చీర చూస్తాడు. అది బాగా నచ్చుతుంది. జాను కూడా అది బాగా నచ్చుతుంది. మీద వేసుకోగానే చాలా అందంగా ఉంటుంది, నాకు నచ్చింది అంటుంది. వెంటనే అజయ్, నీకేది సూట్ అవుతుందో నాకు తెలుసు జాను, అందుకే కదా నన్ను కూడా ఓకే చేయమని అంటుంది నిన్ను అని నవ్వుతాడు. వెంటనే జాను, ఓయ్ అంత ఎక్స్ట్రాలు చెయ్యమాకు, చీర కొనుక్కోవడం ఫస్ట్ టైం, మీకు బాగా ఎక్స్పీరియన్స్ ఉండి ఉంటుంది కదా, ఎందుకంటే ఆల్రెడీ నీ వెనుక చాలామంది పడ్డారు కదా, నీ అనుభవం ఉపయోగపడుతుందని మీ సలహా తీసుకున్నా అంతే, ఇది నాకు నచ్చింది కాబట్టి తీసుకున్నా అంటుంది. అందుకు జాను అజయ్, ఓసి జాను ఎప్పుడో అన్న మాటలు పట్టుకొని దీనికి కనెక్ట్ కనెక్ట్ చేశావే, అయినా ఒప్పుకుంటే నువ్వు జాను ఎందుకు అవుతావులే అంటాడు. వీరిద్దరిని అటువైపు నుండి రేఖా కిరణ్ చూసి నవ్వుకుంటారు. రేఖ కిరణ్తో ఇలా అంటుంది, కిరణ్ వాళ్ళిద్దరు చూడు ఎంత ముచ్చటగా ఉన్నారు, జాను కూడా ఒప్పుకోవచ్చు కదా, ఇద్దరు ఎంత బాగున్నారో చూడు చూడ్డానికి.
వాళ్ళిద్దరూ కలిసిపోతే మన వాళ్ళు కూడా మన ఫ్రెండ్స్ అంతా ఎంత సంతోషంగా ఉంటాం కదా అని బాధపడుతుంది. వెంటనే కిరణ్ రేఖ మూడు మార్చడానికి, అవును మరి మా చెల్లి అంత స్లో కాదు, మీ అన్న నీ అంత షార్ప్ కాదు, అందుకే తొందరగా సెట్ చేయలేకపోతున్నాడు అంటాడు. అందరూ షాపింగ్ పూర్తి చేసుకొని బయటకు వస్తారు. ఆ రోజు ఈవినింగ్ పార్టీకని రెడీ అవుతూ ఉంటారు. అందరూ చీరల్లో మెరిసిపోతూ ఉన్నారు. అజయ్ వాళ్ళు వీళ్ళ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. వీళ్ళందరూ రాగానే అజయ్ వీళ్ళని చూసి చాలా ఆశ్చర్యపోతాడు. అజయ్ రోజు జీన్స్లో చుడిదార్లో మామూలుగా ఉన్నారు, ఈ రోజేంటి చీరల్లో అందరూ అదరగొడుతున్నారు అంటాడు. అందరూ నవ్వుతారు. మన జాను కూడా చాలా అందంగా ఉంటుంది. చీరలో ఇంకా అందంగా కనిపిస్తూ ఉంటుంది. అజయ్ అయితే జానుని వైపు నుండి చూపు తిప్పుకోలేకపోతున్నాడు. ఒకవైపు జానుని చూడలేక మరోవైపు తనని ఎవరు చూస్తున్నారు అని కనిపెట్టలేక తెగ హడావిడి పడుతున్నాడు. ముందు రాకేష్ ఎక్కడ ఉన్నాడు అని వెతుకుతూ ఉంటాడు. రాకేష్ అయితే జానుని అమాంతం తినేద్దామా అన్నంత చూస్తూ ఉంటాడు. అజయ్ వెంటనే వీడేంటి మరీ తినేసేటట్లు చూస్తున్నాడు, ఎప్పుడు ఆడవాళ్ళని చూడలేదా ఏంది అని అనుకుంటూ ఉంటాడు. వెంటనే జాను అజయ్తో, మరి నువ్వు కూడా అలానే ఉన్నావుగా, నువ్వెప్పుడు చూడలేదా అంటుంది. వెంటనే అజయ్, అయ్యా బాబోయ్ ఎవరు ఇక్కడ, అజయ్ ఇంత ఈజీగా ఎవరికి పడిపోడు, కానీ నిన్ను అంత అందంగా చూడలేదు బాబు, అందుకే అస్సలేక తట్టుకోలేకపోతున్నాను అంటాడు. ఓవర్ యాక్షన్ చేసింది చాలు కానీ ఇంకా పద అంటుంది జాను. అజయ్ వాళ్ళందరూ పార్టీ అయిపోయిన తర్వాత ఒక టూర్కి ప్లాన్ చేశారు. సడన్గా జానుకి హై ఫీవర్ వచ్చేసింది. బాగా తలనొప్పిగా ఉంది. అస్సలు ఉండలేకపోతుంది పార్టీలో. అందుకే రేఖ వాళ్ళతో మీరు వెళ్ళండి, నేను రూమ్కి వెళ్ళిపోతాను, నాకు చాలా హెడ్డేక్గా ఉంది అంటుంది. వెంటనే రేఖ జాను చేయి పట్టుకొని చూస్తుంది. జాను నీకు ఫీవర్ బాగా వచ్చినట్లుంది, నేను ఉంటాను, వాళ్ళు వెళ్తారు అంటుంది. అప్పటికి కిరణ్ మొహం వాడిపోతుంది రేఖ ఉంటాను అన్నందుకు. జాను అది గమనిస్తుంది. నవ్వుకొని రేఖతో నేను ఉంటాను, పాపం అన్నయ్య ఫేస్ చూడు ఎలా పెట్టాడో అంటుంది. రేఖ నోరు ముయ్యవే, ఒకదాని ఎలా ఉంటావు, నీకు అసలే భయం, ఇప్పుడు ఫీవర్ కూడా ఉంది, ఏం వద్దులే అంటుంది. అందుకు కిరణ్ రేఖతో ఒకటే ఉంటుంది కదా అంటాడు. అయినా అజయ్ తోడుగా ఉంటాడులే జానుతో. ఒరే అజయ్ నువ్వుండ్రా, ఇక్కడికి వచ్చి మాత్రం నువ్వు చేసేదేముంది, మేమందరూ జంటలు జంటలు ఉన్నాం, నువ్వు సింగిల్ గాడివి, ఏం చేస్తావు అక్కడికొచ్చి అంటాడు. అజయ్ మనసులో కిరణ్ని తిట్టుకుంటూ ఉంటాడు. ఒరేయ్ అది ఆగిపోతుందని నన్ను దీని దగ్గర ఇరికించావు, దానికి దగ్గరగా ఉంటేనే కోప్పడేది, ఇప్పుడు ఏకంగా ఒంటరిగా నన్ను దాంతో ఉండమంటున్నావు, ఇప్పుడు చూడు నా పరిస్థితి ఎలా ఉంటుందో అనుకుంటూ ఉంటాడు. జాను సరే అని ఒప్పుకుంటుంది. రేఖతో మీరు వెళ్ళండి అయితే అజయ్ నాతో ఉంటాడులే అని అంటుంది. అందరూ షాక్ అవుతారు. సరే జాగ్రత్త అని చెప్పి వెళ్ళిపోతారు. అజయ్ మాత్రం ఇంకా షాక్లోనే ఉంటాడు. జాను చూసింది చాలు కానీ ఇంకా పద, నాకు చాలా నీరసంగా ఉంటుంది అంటుంది.